ద్వాపర యుగానికి కలియుగాన్ని అనుసంధానిస్తూ జరిగే కథతో అరవింద్ కృష్ణ నటిస్తున్న ఫ్యాంటసీ చిత్రం ఏ Masterpiece. Purvaj దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం తుది దశకు చేరింది. మాదాపూర్లో వేసిన భారీ సెట్లో చిత్ర బృందం పతాక సన్నివేశాలను చిత్రీకరిస్తోంది. కథానాయకుడు అరవింద్ కృష్ణ, ప్రతినాయకుడు మనీష్లపై పోరాట సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. తెలుగు సినిమా ఖ్యాతిని పెంచేలా ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా ఏ మాస్టర్ పీస్ను తీర్చిదిద్దుతున్నట్లు చిత్ర బృందం వెల్లడించింది. నిర్మాణ అనంతర కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది మహాశివరాత్రికి విడుదల చేయాలని దర్శక నిర్మాతలు భావిస్తున్నారు.
18 మంత్స్ వెయిట్ చేశా ఈ ఫైట్ కోసం. లాస్ట్ వన్ వీక్ నుంచి చాలా బాగా జరుగుతుంది. God's grace, my knee is okay, thanks to my team. And ఇంకొక ఫ్యూ డేస్ అయిపోతే will be done. And definitely నేను ఒకటి చెప్పగలుగుతాను, తెలుగు సినిమా స్థాయిని ఖచ్చితంగా మేము ఒక స్టెప్ పైకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మీరందరూ గర్వించేలాగే చేస్తాం. అండ్ మీ అందరి సపోర్ట్ మాకు ఉంటుందని మనసారా నేను కోరుకుంటున్నాను.